హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే ఇదిగో చూడండి, మా ఇంటి వెనక నుంచి నేను జాడు కోసుకొని వస్తున్నానని చెప్తూ ఉంటాను కదా, ఆ జాడు ఇదే చూడండి. ఈ ప్లేస్ లో ఇది కౌలుకు తీసుకొని జాడు వేసాను. ఇదంతా చూడండి ఎంత బాగుందో. ఉదయాన్నే మంచు పడుతుంది కదా, ఆ మంచుకైతే చక్కగా కనిపిస్తుంది జాడు. ఇది కోసేది కూడా ఉదయం 7-8 అయితేనే బాగుంటుంది, లేదా సాయంత్రం చల్లబడ్డాక అందుట్లోకి వెళ్ళి కొయ్యాలంటే బాగా వేడొచ్చేస్తుంది. అందుకనే సాయంత్రం కానీ పొద్దుట కానీ కోస్తాను. ఇది నేను కౌలుకు తీసుకొని వేసినటువంటి జాడు. దీన్ని కోసుకొని ఇదిగోండి మా పాక, పశువుల పాక చూడండి, దగ్గరే ఎక్కడో చాలా దూరంలో భూమి ఉంటే కోసుకొని రావడం మోయడం ఇబ్బంది కనుక ఇదిగో అదే పశువుల పాక, ఇదే మా జాడండి. దీన్ని కోసుకొని మా పశువులకు వేస్తూ ఉంటాను. అచ్చంగా వరిగడ్డ వేసినట్లయితే వాటికి కాల్షియం డౌన్ అయిపోతుంది. అందుకని పచ్చగడ్డి ఆ తర్వాత వరిగడ్డి కలిపి వేసామనుకోండి, వాటికి కాల్షియం డౌన్ అవ్వదు, చక్కగా ఉంటాయి. చిన్న లేగలు కూడా పచ్చ మేత తింటే గట్టిగా ఉంటాయి మిత్రమా. ఇదిగో చూడండి, ఇదైతే మా పచ్చగడ్డి కన్నా. ఇప్పుడు మా వరిగడ్డి చూపిస్తాను రండి. ఈ ప్లేస్ అయితే మేము కొందామని చూసాం కానీ మిత్రమా చాలా రేట్ చెప్పారు. దానికోసం నా దగ్గర అంత అమౌంట్ లేదు, అందుకనే దీన్ని కౌలకు తీసుకొని పచ్చని జాడు వేసాను మిత్రమా. ఇదిగోండి వరిగడ్డి చూపిస్తాను రండి. ఇదిగోండి మా వరిగడ్డి చూపిస్తాను.
Just miss.
ఇదిగోండి మా వరిగడ్డి. 2 వాములు పెట్టాను కదా, ఇదిగో ఇదొక వామండి, అదిగో అక్కడ చూడండి అదొక వాము. ఇదైతే రోజు ఒక 4 కట్టలు తీసి షెడ్లో వేసుకుంటుంటాను. అది అయిపోయిన తర్వాత మళ్ళీ తీస్తాను మిత్రమా. మా వరిగడ్డి వాములు చూశారు కదా, ఇవి వర్షాకాలంలో నేను రైతుల దగ్గర వాళ్ళ భూముల్లో మరి రీల్స్ చుట్టక ముందే అది కొనుక్కొని రీల్స్ చుట్టించి తీసుకొని వస్తాను. ఆ భూమి ఎకరం భూమికి వరిగడ్డికి 2000 కట్టాలి. తర్వాత రీల్కి వచ్చి 35 రూపాయలు నేను ఇవ్వాలి. తర్వాత ఆ ట్రాక్టర్ మాట్లాడుకుంటే నలుగురు కూలీలు పెడితే ఆ యొక్క 2000 3000 దాకా అవుతున్నాయి. చాలా కాస్ట్ అవుతుంది. అయినా కూడా గేదెలకి గడ్డి లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది అనే ఆలోచనతో నేను ఏం చేస్తానంటే చాలా గడ్డి స్టాక్ పెట్టుకున్నాను మిత్రమా. చూడండి అక్కడ ఒక వాము పెట్టానా, అదొకటి. ఇదిగో చూడండి, ఇదొకటి చూస్తున్నారు కదా. అయితే అంతకు ముందు సంవత్సరం మిత్రమా 3 వాములు పెట్టాను, అదొకటి ఇదొకటి. ఇదిగో చూడండి, ఇదైతే ఎంత పాడైపోయిందో చూడండి. ఎందుకు పాడైంది అంటే వర్షాకాలంలో తెచ్చిన తర్వాత ఆ రోడ్డు మీద వచ్చేటువంటి బరకాలు ఎల్లో కలర్ చూడండి, అది చాలా స్ట్రాంగ్ లేదు. 2600 రూపాయలు పెట్టి ఆ బరకాన్ని కొన్నాను. దాని మీద కప్పినప్పటికీ 4 రోజులు బాగుంది. ఆ తర్వాత మధ్యకు చినిగిపోయింది. చినిగిపోవడం వలన అది గడ్డంతా కూడా పాడైపోయింది మిత్రమా. నేను చాలా బాధపడ్డాను. అయినా కూడా అట్లాంటిది మొత్తం తీసి ఎండబెట్టి గేదెలకు వేస్తే తింటున్నాయి. ఇలా పాడైతే రైతుకి చాలా నష్టం, కొనుక్కున్న వాళ్ళకి చాలా నష్టం. ఎందుకంటే వరిగడ్డి కొనాలి, రీల్స్ చుట్టించాలి, ట్రాక్టర్లు తీసుకురావాలి, ఇదంతా బోల్డంత శ్రమ, డబ్బు ఖర్చు. అయితే రైతులందరూ కూడా ఇలాంటి వరిగడ్డి తెచ్చుకున్నప్పుడు మంచి ఫ్లెక్సీలు కానీ పట్టాలు కానీ, తర్వాత బీపీఎల్ పట్టాలంట చాలా మంది చెప్తుంటారు, బీపీఎల్ పట్టాలు తెచ్చి కప్పితే చాలా గట్టిగా ఉంటాయమ్మా అని చెప్తుంటారు. కానీ అది కాస్ట్ ఎక్కువ, నేను తేలేనేమో అనేసి నాకు అందుబాటులో ఉన్నటువంటి మరి పాత ఫ్లెక్సీలు కొనుక్కొని తీసుకొచ్చి వరిగడ్డి వాముల మీద కప్పుతుంటాను మిత్రమా. అప్పుడు ఆ ఫ్లెక్సీ లేకపోయేసరికి ఇది కప్పితే చినిగిపోయి పాడైపోయింది గడ్డి. అయితే నేను వర్షాకాలంలో స్టాక్ పెడతాను కదా, గడ్డి లేనప్పుడు ఈ చుట్టుపక్కల రైతులు ఒకవేళ వాళ్ళ దగ్గర లేకుండా గడ్డి కావాలి అంటే నా దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు. మరి నేను చుట్టించిన దాని మీద ఒక 20 రూపాయలు 30 రూపాయలు చూసుకొని ఒక కట్ట చొప్పున వాళ్ళకి ఇచ్చేస్తాను మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన రైతులకి షేర్ చేయండి మిత్రమా. బాయ్.